జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి నలభైవ పద్యము భావము. శ్రీరామ, అంధునికి చూపు, మూగవానికి ధ్వని, కుంటివానికి నడక ప్రసాదించినట్లు నాకు నిత్యశాంతిని కలిగించుమా.
హాలికునకున్ అలాగ్రమున నర్తము చేకురు భంగి, దప్పిచే నలమట చెందువానికి సురాపగలో జలమబ్బినట్లు, దుర్మలిన మనోవికారియగు మర్త్యును నన్నొడగగూర్చి నీపయన్ తలపు ఘటింపజేసితివి, దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, ఓ దయాసముద్రుడవైన రామ, మడిదున్నుకొని జీవితము గడిపే కర్షకునికి నాగలి కొర్రుకు ధనరాశి తగిలి లభించిన విధంగాను, దాహంతో అలసట చెంది బాధలో ఉన్నవానికి గంగా నదిలో నీరు దొరికినట్లుగాను, దోషభూయిష్టమైన మనస్సు కలిగిన మానవుడనైన నన్ను చక్క చేసి నీపై భక్తి కలిగించి ధన్యుణ్ణి చేసితివి కదా. జై శ్రీరామ్. ధన్యవాదములు.